అందరికీ నమస్తే నొల్లా, welcome to Saaf Seeda Muchata. ఎట్లున్నారోళ్ళ అందరూ మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానొల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. కడుపులో లేనిది కావలిచ్చుకుంటూ వస్తుందా? దొడ్డిదారిన సీఎం అయిన ముఖ్యమంత్రి గారు ఇయ్యల్లా రాజీవ్ గాంధీ మీద గారుస్తున్న పాయిరం చూస్తుంటే ఆ కపట ప్రేమ అస్సలు రంగు అందరికి అర్థమవుతుందని సొట్లు పెట్టిండు కేటీఆర్ సారు. తెలంగాణ తల్లి విగ్రహం పెట్టేటప్పుడు అవాకులు చెవాకులు వేలుస్తున్న సీఎం సార్కు గట్టిగానే ఖర్చులకిచ్చుకుండట. మరి అదేందో చూద్దాం పాండ్రి. దేశానికే కంప్యూటర్ కటకలొత్తుడు పరిచయం చేసిన రాజీవ్ గాంధీ విగ్రహం తెలంగాణ సచివాలయంలోనే ఉండాలని చెప్పుకొచ్చిండు కదా ముఖ్యమంత్రి సారు. అటు బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం తెలంగాణకు ఏమాత్రం సంబంధం లేని నాయకుల విగ్రహాలు సచివాలయంలో ఏమున్నా తీసి పడేస్తామని చెప్పిండు. తెలంగాణ తల్లి విగ్రహం పెడతామనుకొచ్చిండు. అయితే కాంగ్రెస్ పార్టీలో చేరేదాకా సీఎం సారు సోనియా గాంధీ మేడాన్ని ఏమన్నాడో ఎవరన్నా మర్చిపోయిండ్రా? సోనియా గాంధీ బలిదేవత దయ్యమని దుమ్మెత్తిపోసిన సీఎం సారే ఇలా రాజీవ్ గాంధీ మీద ఒలక వస్తున్న కపట ప్రేమ అసలు రంగు అందరికీ తెలుసు అనుకుంటా సొట్లు పెట్టిండు కేటీఆర్ సారు. దొడ్డిదారిన పీసీసీ ప్రెసిడెంట్ అయిన నీకు ఆ మాటలు అస్సలు సెట్ కావు. నీ ఆలోచనలో కుసంస్కారం, నీ మాటలు అష్టవికారం. తెలంగాణ తల్లి కోసం ఉంచిన జాగల కాంగ్రెస్ నాయకుల విగ్రహాలేందని అడిగితే కారు కూతలు కూస్తావా? తెలంగాణ ఉద్యమం గుండెల్లో గుణపాలు దించిన నీ చేతులతో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టినా అది ఆ తల్లికే అవమానం. గాంధీ విగ్రహం గాడ్సే పెడితే ఎట్లుంటుందో అట్లుంటది. మళ్ళీ చెప్తున్నాం, రాసి పెట్టుకోన్రి. తెలంగాణకు అక్కరకు రాని వాళ్ళ బొమ్మలను బరాబరు తీసి పక్కకు పడేస్తాం. తెలంగాణ తల్లిని సమున్నతంగా ప్రతిష్ఠిస్తాం. జై తెలంగాణ అని ముఖ్యమంత్రి సార్కు సాఫ్ సీదా చెప్పేసిండు. అటు బీఆర్ఎస్ వాళ్ళకే కాదు, సొంత కాంగ్రెస్ లీడర్లలో కూడా ఈ రాజీవ్ గాంధీ విగ్రహం ఎవరికి అవసరమన్న ఫీలింగ్ ఉందట. జనం కూడా గదే ఫీల్ అవుతుండ్రట ట్యాంకు బండు దిక్కు పోయినోళ్ళు. పొంకనాల పోతిరెడ్డికి మూడెడ్లు 36 దొడ్లు అన్నట్టు ఏమన్నా వేకుతుర్రా ఈ కాంగ్రెస్ వాళ్ళు అని ఇప్పటికే ఊర్ల పొంటి రైతన్నలు తిట్టిపోస్తుండ్రు. మొత్తం రుణమాఫీ చేస్తామని పొంకనాలు కొట్టి సగం మందికి ఎగబెట్టిండ్రు కదా అని శాపనార్థాలు పెడుతుండ్రు. ఇదే సంగతి ఎమ్లాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాసు గారిని అడిగితే ఏమంటుండో ఈనుండ్రో పారి.
నా సొంత గ్రామంలో రుణమాఫీ మాకు కాలేదని దరఖాస్తు పెట్టుకున్న సంఖ్య మొన్న శనివారం వరకు కేవలం 54 మందే. మరో 50 మంది రావచ్చని చెప్పని అధికారులు చెప్పారు.
ఇన్నరు కదా అదాట సంగతి. అవునయ్యా, మా సొంతూర్లోనే ఇప్పటిదాకా 54 దరఖాస్తులు వచ్చినాయి రుణమాఫీ కాలేదని. ఆఫీసర్లు ఇంకో 50 గాల రావచ్చు అంటుర్రని చెప్పుకొచ్చిండు. అంటే రుణమాఫీ అందరికీ కాలేదన్నట్టే కదా. కాంగ్రెస్ ఎమ్మెల్యేనే మా సొంతూర్లో అందరికీ రాలేదన్నప్పుడు అర్థమైంది కదా రుణమాఫీ ఏ తీరులా చేస్తుందో ఈ సర్కారు. ఫర్ సపోజు ఈ లెక్కన విలేజ్కి ఒక 100 వేసుకున్నా 12,000 పైసలకు ఊర్ల పొంటి 1200 ఇంటూ 100 ఎంత అవుతుంది? 12 లక్షలు. అంటే 12 లక్షల మందికి రుణమాఫీ కాలేదని ఇక్కడనే తెలిసిపోతుంది. మరి మన ముఖ్యమంత్రి వర్యులేమో హరీష్ రావు సార్ రాజీనామా చేయాలి, కేటీఆర్ రాజీనామా చేయాలని ఊకే దంపుడు మాటలు మాట్లాడబట్టే ఉనక దంపుడు ముచ్చట్లు. అసలు ఒక్కరు మిగులకుంటే అందరికీ రుణమాఫీ చేసినప్పుడు కదా మీరు అసలైన మోతెవర్లు అని అనిపించుకునేది. అట్లా కాకుండా ఓసారి ముఖ్యమంత్రి ఏమో 31,000 కోట్ల రుణమాఫీ అంటాడు, ఇంకోసారి 17,000 కోట్లు అంటారు, ఇంకోసారి ఏమో 19,000 కోట్లని చెప్తారు. అసలు ఎంత రుణమాఫీ చేసిండ్రో ఈ కాంగ్రెస్ లీడర్లకు క్లారిటీ ఉన్నదా? మనిషికో మాట మారుతుందా ఏడన్నా? ఇంటింటి సర్వే పేరుతోటి సెల్ఫ్ డిక్లరేషన్ అని మళ్ళీ కొత్త డ్రామాలు షురూ చేసిండ్రు. ఎట్లా చేసి ఎగ్గొట్టాలనే ప్లానే గాని ఏమన్నా ఇచ్చేటట్టు ఎగురం ఉన్నదా ఈ సర్కారోళ్ళది అని మస్తు తిట్టుకుంటుర్రు రైతన్నలు. భయం లేని కోడి బజార్ల గుడ్డు పెట్టిందట. కొంతమంది కాలేజీ పోరగాళ్ళు కూడా గట్లనే తయారైతాండ్రు. అర్రర్రర్రే గింత అధ్వానమా? చదువుకోమని అవ్వాయిలు కాలేజీలకు పంపిస్తే తిన్నదరగక కొవ్వు ఎక్కువై కొంతమంది శీత్వ పోరగాళ్ళు చిన్న కథలు పడతలేరోళ్ళ. ఓ ఆడపిల్ల చేసిన పని చూస్తుంటే నువ్వు అసలు ఆడపిల్లవేనా అని ముఖం మీద ఉంచుతారు. అగో గసంటి పని చేసింది గలీజ్ పోరి. కాలేజ్ బాత్రూంలో సీక్రెట్ కెమెరా పెట్టి తోటి దోస్తుల వీడియోలు తీసి మగ పోరగాళ్ళకి అమ్మిందంటే ఆ గలీజ్ దాన్ని ఏమనుడో మీరే కామెంట్లల్లో అరుసుకోండ్రి. ఎంత ఘోరం ఇది. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ హాస్టల్లో చదువుకుంటున్న ఓ పిల్ల చేసిన పని చూస్తుంటే సభ్య సమాజం ఎటు దిక్కుపోతుందో తెలుస్తలేదు. అయ్యవ్వలు చదువుకోమని కాలేజీలకు పంపిస్తే పోరగాళ్ళు పడే కథలు గిట్లున్నాయి. లేడీస్ హాస్టల్ బాత్రూంలో సీక్రెట్ కెమెరా పెట్టి వీడియోలు తీసి బాయ్స్ హాస్టల్ ఉండే పిల్లగాండ్లకు అమ్మిందంటే ఎంత బరిదెగిచ్చిండ్రో చూడుండ్రి. ఒకటి కాదు రెండు కాదు 300 వీడియోలు తీసి అమ్మిందట. బాయ్స్ హాస్టల్ ఉండే విజయ్ అనే పోరానికి వీడియోలు ఇచ్చిందట. వాడు కాలేజీలో చదువుకుంటున్న వాని దోస్తులకు మిగతోళ్ళందరికీ ఆ వీడియోలు షేర్ చేసిండట.
ఆగండి, జస్టిస్ అనేది సైలెన్స్ తో రాదు.
అమ్మా ఒక నిమిషం వినండి అమ్మా.
అది చెప్పట్లా. విషయం క్లారిటీగా కమ్యూనికేట్ అవటం సైలెంట్ గా అవ్వాలి. కానీ కమ్యూనికేట్ అనేది చాలా మంది తెలిసిపోయింది, మినిస్టర్ దగ్గరికి వెళ్ళిపోయింది, మీడియా ద్వారా స్ప్రెడ్ అయింది, పోలీసులు దీని మీద ఇంకా ఎటువంటి ఆధారాలు లేవు, ఇంకోటి ఏం లేదని చెప్తున్నారు. అది ఉందా లేదా?
హాస్టల్లో హిడెన్ కెమెరా పెట్టిండ్రన్న సంగతి ముందుగాలు ఒక ఆమె పసిగట్టిందట. అటెంక అందరికి చెప్పి అర్ధరాత్రి హాస్టల్ ముంగట ఆందోళన చేసిండ్రు. We want justice అనుకుంటా ధర్నాకు దిగిండ్రు. దీంతో పోలీసు వాళ్ళు ఉరుకొచ్చిండ్రు. ఎవరి మీద అనుమానం అంటే పలానా విజయ్ అనోటోని మీద అని చెప్పే వరకు వాని రూమ్లకు పోయి చెకింగ్లు చేసిండ్రు. ల్యాప్టాప్ సెల్ ఫోన్లను తీసుకొని చెకింగ్ చేసిండ్రు. 300 వీడియోలు ఉన్నాయి అంటుర్రంటే ఎన్నేండ్ల సంధి చేస్తుందో ఈ పాడు పని. కాలేజీల తోటి దోస్తే ఆడపిల్లలను గీతీల చేసిందంటే పిల్లగాండ్లు ఎట్లా తయారైతుండ్రో కదా. మాది పేదల సర్కారు, ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం. శ్రీరామ రాజ్యంలో కూడా లేని బెనిఫిట్స్, సంక్షేమ పథకాలు కూడా మా ఇందిరమ్మ రాజ్యంలో ఉన్నాయి. మాది పేదల సంక్షేమ ప్రభుత్వం అని ఎక్కల్లేని ఎచ్చుల ముచ్చట్లను డప్పు కొడుతుంటారు కాంగ్రెస్ లీడర్లు. ఇక గౌరవ ముఖ్యమంత్రి సార్ అయితే మూసీ నది నీళ్ళంత స్వచ్ఛమైన మాటలతోని ప్రతిపక్షాలను తిట్టిపోసుకుంటా సంక్షేమం కోసం ఎట్లా పాటుపడుతున్నది చెప్పుకొస్తాడు. మరి వాస్తవంలో జరుగుతున్నదేందో చూడుండ్రి మీరే. కాంగ్రెస్ సర్కార్ అంటే ఎంత మంచిదున్నది, 100 మంది పేదల ఇండ్లు కూలుస్తాం గాని ఒక్క శ్రీమంతుల ఇండ్లు కూడా కూలగొట్టం, అది మా సంస్కారం అని గొప్పగా నిరూపిస్తుంది. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్న తన గోసల్లో పోసుకుంటున్న దివ్యాంగుణ్ణి చూరుండ్రి. మహబూబ్ నగర్ ఆదర్శ నగర్లా నిన్న కూలగొట్టిన బీదల ఇండ్లల్లా ఈయన ఇండ్లు కూడా ఉన్నది. ఆ రేకుల షెడ్లు చూడంగానే మాదాపూర్ దుర్గం చెరువు FTL కట్టిన సీఎం సారోళ్ళ అన్న తిరుపతి రెడ్డన్న విల్లాను మించి కనబడ్డట్టున్నాయి. మరి గసొంటి రేకుల విల్లాలను కూల్చకుంటే ఎట్లనుకుండ్రో అద్దమ రాత్రి వచ్చి కూలగొట్టిపోయిండ్రు. కాంగ్రెస్ కాంగ్రెస్ అని మా ఆయన తిరిగితే మాకే నీడ లేకుండా మంచిగా చేసిండ్రని ఓ బాధితురాలు ఏడ్చుకుంటూ చెప్తున్న వీడియో చూస్తుంటే ఎవ్వరికైనా కండ్లల్లో నీళ్లు తిరగకుంటూ ఉండయి. సారు కాలు చేతులు చక్కగా లేనోన్ని పిలగాన్ని పట్టుకొని ఏడికి పోదును సార్, నాకు 4 ఇళ్ళు లేకపాయే, ఏ చెట్టు కింద పిల్లల్ని పట్టుకొని ఉండాలా సార్ అని దయనీయంగా అడుగుతున్న తీరు చూస్తుంటే దుఃఖం రానోళ్ళు ఉండరు. ఇట్లా ఎవ్వరిని కదిలిచ్చినా దుఃఖం పొంగుకొస్తుంది. సర్కారంటే పేదలకు నీడ కల్పించకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళు సొంతంగా కట్టుకున్న పిచ్చుక గూళ్ళను కూడా గూలగొడితే ఇంతకంటే సాడిస్టిక్ సర్కార్ ఇంకేమన్నా ఉంటుందా అని దుమ్మెత్తిపోస్తుండ్రు మహబూబ్ నగర్ జనం. ఇగో ఇవాళ ఇలా సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి, మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇటువంటి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండరు మీ Mirror TV శనార్థి.